ದೇವರಿಗೆ ಸ್ತೋತ್ರ. ಗಾಳಿ ಮಳೆಯನ್ನು ಕೊಡುವ ದೇವರು, ಹಲ್ಲೆಲೂಯ. ಯುದ್ಧಗಳನ್ನು ನಿಲ್ಲಿಸುವ ದೇವರಾಗಿದ್ದಾನೆ. ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಿರಿ. ಮತ್ತು ಈ ಮಿಡ್ಲ್ ಮಿಡಿಲೆಸ್ಟು ಈ ಆಸಿಯಾ ಸೀಮೆಯಲ್ಲಿ, ಈ ಖಂಡದಲ್ಲಿ, ಆಫ್ರಿಕಾ ಖಂಡದಲ್ಲಿ, ಈ ಆಸಿಯಾ ಖಂಡದಲ್ಲಿ ಬಲು ಚಿಕ್ಕದಾದಂಥ ದೇಶ ಇಸ್ರಾಯೇಲ್ ದೇಶ ಆಗಿದೆ. ಈ ಏಷ್ಯಾ ಖಂಡದಲ್ಲೇ ನಾವಿದ್ದೇವೆ. ನಮ್ಮ ಭಾರತ ಕೂಡ ಏಷ್ಯಾ ಖಂಡದಾಗಿರುತ್ತದೆ. ನಮ್ಮ ಯೇಸು ಸ್ವಾಮಿ ಬಂದಿರೋದು ಕೂಡ ಏಷ್ಯಾ ಖಂಡದಿಂದ. ಆದ್ದರಿಂದ ಇದನ್ನು ತುಳಿಯೋಕೆ ಭಾಳಷ್ಟು ಜನ ನೋಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಆದರೆ ಜಯವು ಯೆಹೋವನಿಂದಲೇ. ಬೈಬಲಲ್ಲಿ ಸಾಕಷ್ಟು ನೋಡುತ್ತೇವೆ. ಇಸ್ರಾಯೇಲರು ತಿರುಗಿ ಬಿದ್ದಾಗ ಸೋತು ಓಡಿ ಹೋಗೋದನ್ನು, ಸತ್ತು ಹೋಗೋದನ್ನು ನೋಡಿದ್ದೇವೆ. ಅವರು ದೇವರ ಕಡೆಗೆ ತಿರುಗಿದಾಗ ಮತ್ತೆ ಎದ್ದು ನಿಂತ್ಕೊಂಡು ಅವರ ಮೂಲಕ ಎಷ್ಟೇ ಜನರಾಗಿರಲಿ, ಈ ಕಡೆಯವರು ಎಷ್ಟೇ ದೊಡ್ಡ ಬಲವಾಗಿದ್ದರೂ ಕೂಡ ಅವರನ್ನು ಕೂಡ ಉಡಾಯಿಸಿದ್ದು ಕೂಡ ನಾವು ನೋಡಿದ್ದೇವೆ. ಆದ್ದರಿಂದ ನಾವು ಭಯಪಡೋದು ಬೇಕಾಗಿಲ್ಲ. ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡೋಣ. Hallelujah, hallelujah. ದೇವರ ವಾಕ್ಯದ ಕಡೆಗೆ ಹೋಗೋಣ. ಎಜೆಕೇಲನು ನಲವತ್ತ್ಮೂರು, ಎಜೆಕೇಲು ಯೆಹೆಜ್ಕೇಲನು ನಲವತ್ತ್ಮೂರನೇ ಅಧ್ಯಾಯ ಐದನೇ ವಚನದಿಂದ ನಾವು ನೋಡಿಕೊಳ್ಳೋಣ. ఎవరైనా ఒకవేళ తీస్తే చదವಂడి. ದೇವರಾತ್ಮನು ನನ್ನನ್ನು ಎತ್ತಿ ಒಳಾಂಗಣ ಪ್ರಾಕಾರಕ್ಕೆ ತರಲು, ಆಹಾ, ಯೆಹೋವನ ತೇಜಸ್ಸು ದೇವಸ್ಥಾನವನ್ನು ತುಂಬಿಕೊಂಡಿತ್ತು. ಆಗ ದೇವಸ್ಥಾನದೊಳಗಿಂದ ನನ್ನನ್ನು ಸಂಬೋಧಿಸಿ ನುಡಿಯುವವನ ಶಬ್ದವು ನನ್ನ ಕಿವಿಗೆ ಬಿತ್ತು. ಆ ಪುರುಷನು ನನ್ನ ಪಕ್ಕದಲ್ಲಿ ನಿಂತಿದ್ದನು. ನುಡಿಯುವಾತನು ನನಗೆ ಹೀಗೆ ಹೇಳಿದನು, ನರಪುತ್ರನೇ, ಇದು ನನ್ನ ಸಿಂಹಾಸನ, ನನ್ನ ಪಾದ ಸನ್ನಿಧಿ. ಇಲ್ಲಿ ನಾನು ಇಸ್ರಾಯೇಲರ ಮಧ್ಯದಲ್ಲಿ ಸದಾ ವಾಸಿಸುವೆನು. ದೇವರು ವಾಕ್ಯವನ್ನು ಆಶೀರ್ವದಿಸಲಿ. దేవుని ఆత్మంట ఏజ్కేను యెహెజ్కేలుని ఎత్తుకొని పోయి లోపట ఆవరణములోనికి తీసుకొని రాగా యెహోవా తేజో మహిమతో మందిరము నిండి ఉండును. హల్లెలూయా.
ఎవరైతే దేవుని ఆత్మతో దాహము కలిగి, ఆసక్తి కలిగి ఎదురు చూసి ఎడతెగక ప్రార్థన చేయవారు ఉన్నారో వారికి దేవుడు ప్రత్యేకమైన దర్శనములు, ప్రత్యేకమైన దేవుని శక్తి, ప్రత్యేకమైన దైవ దర్శనములు, ఆయన మాటలు మాట్లాడతారు. అందరికీ కాదు, అందరికీ కాదు, దేవుని ఆలయం ఉన్న వాళ్ళందరికీ కాదు, ఎవరైతే. కాబట్టి యెహెజ్కేలు కంట దేవుడు అతన్ని తీసుకొని ఆత్మతో తను కొనుపోయి దేవుని ఆ మందిరములో ఆవరణములో లోపల తీసుకెళ్ళి అక్కడ దేవుని స్వరము దేవుని మహిమతో నిండి ఉన్నది చూశాడనమాట. నేను నేను ఇది తెలిసినప్పుడు నేను అనుకునేదాన్ని, దేవుని ఆలయము దేవుని మందిరము అని అనుకుంటూ ఉంటే నాకు దేవుడు ఆలోచన ఇస్తున్నా ఏమంటే, దేవుని మందిరము దేవుని ఆలయము లోపల ఆవరణములో దేవుడు దేవుని మంజుషం నిలుచుచున్న దగ్గర అనంటే అది ఇదే యెరూషలేము అయి ఉన్నది. దేవాలయము దేవుడు జ్ఞాపకం చేశాడు. దేవుని ఆలయములో దేవుడు ఆత్మతో నింపబడి వారిని తీసుకొని అక్కడ ఉంచి దేవుడు వారితో మాట్లాడతాడు, తనకిష్టమైన వారితో. ఎవరైతే మెప్పుదల పొందారు, ఎవరికైతే దేవుడికి ఇష్టడై ఉంటాడో వానితో దేవుడు మాట్లాడుతున్నాడు. నరపుత్రుడా, ఇది నా ప సింహాసన. చూడండి, రాజు పెద్ద గృహం కట్టాడు అనుకో, రాజు పెద్ద గృహం కట్టి అందరూ తీసుకెళ్ళి ఇది నా సింహాసనము, ఇది నా రాజ్యము, ఇది నా బెడ్రూము, ఇది ఇది అని చెప్తాడా? అయితే ఎవరి దగ్గరికి ఎవరికి ఇష్టమై ఎవరైతే స్నేహితులై ఉంటారో, ఎవరైతే దగ్గరగా ఉంటారో, అది బంధువులై ఉండొచ్చు, అది బంధువులు కాకపోయి ఉండొచ్చు, వేరే అయి ఉండొచ్చు, స్నేహితుడు అంటే స్నేహితుడు ఒక్కడే. అందరికీ రాజు చూపించుడు. తనకున్న ఆశ అయ్యా చాలాసార్లు చెప్తాడు, అందరికీ చెప్పడు, ఎవరికైనా ఒక్కరికే. దగ్గరగున్న స్నేహితులు మన స్పష్టంగా చెప్పారు, అవునా? బయట ఉన్న వాళ్ళు బయట ఉంటారు. టీ దగ్గర వెళ్తే టీ దగ్గర ఆయన స్నేహితుడే, అయితే టీ వరకే. ఇంటి వాకిలి వరకు స్నేహితుడే, అటు వరకే, అవునా? హోటల్ వరకు హోటల్ వరకే. అయితే స్నేహితుడు ఇంకా సులువుగున్న స్నేహితుడు బెడ్రూమ్ దాకా వస్తారు.
వచ్చినప్పుడు ఈ స్నేహితుడు తనకున్న ఆశలన్నీ ఆయనకి మాత్రమే చెప్తారు, అందరికీ కాదు. అందరూ స్నేహితులు ఉంటారు, అందరికీ చెప్పుకోడు, ఒక్కరికే అని అయ్యా చాలా బాగా చెప్పారు. అదే రీతిగా యేసయ్య తన హృదయ మాట ఇక్కడ యెహెజ్కేలు ప్రవక్తకు మాట్లాడుతున్నాడు. నరపుత్రుడా చూడు, ఇది నా సింహాసన. హల్లెలూయా. అందుకే యెషయా గ్రంథములు అరవై ఆరులో ఆకాశము నా సింహాసన, భూమి నా పాదపీఠ. దేవుని ఆలయంలో తీసుకుని వెళ్ళినప్పుడు దేవునికి ఇష్టమైన చోటు ఉంటుంది, అవునా? ఇదంతా మీకు అందరికీ ఇవ్వబడింది. అయితే ఇంది మీ మీలో కొందరు వెళ్ళి అక్కడే కూర్చుని ఉంటారు, అక్కడే లేస్తారు. ఎంత చెప్పినా ప్లేస్ మార్చుకోడు. ఎందుకు? వాళ్ళకి అది నచ్చింది, అవునా? అలాగే దేవుని ఆలయములో దేవుని సింహాసనము ఈ వ్యక్తికి దేవుడు చెప్పాడంట. ఏంటి? నరపుత్రుడా, ఇది నా సింహాసనం, ఇగో ఇది నా పాద సన్నిధి. దేవుడు మాట ఇచ్చాడు. నా దృష్టి, నా మనస్సు ఎల్లప్పుడూ ఆలయం మీద ఉంటుంది. నా కను దృష్టి ఎల్లప్పుడూ ఇక్కడ ఉంటుంది. ఈ స్థలం ముందు చేయబడే ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, నా చెవులు దానిని ఆలకించును. అంటే దేవునికి ఇష్టమైన ఆలయములో దేవుడు మాట్లాడవాడై ఉన్నాడు. తనకిష్టమైన వారితో మాత్రమే దేవుడు మాట్లాడతాడు. చూడు, ఇది చూడు, నా సొమ్ము చూడు, ఇది నా ఆస్తి చూడు, ఇది నేను రాసిన చూడు, అందరికీ చూపుడు. అలాగే దేవునికి ఇష్టడై జీవించుట చాలా ప్రాముఖ్యమైనది. దేవునితో నడిచేవారికి, దేవుని మాట వినవారికి, దేవుని మాట లోబడేవారికి, దేవుడు చెప్పి వినింది చేసింది నడిచేవారికి దేవుడు ప్రత్యేకంగా వారితో మాట్లాడతాడు. నో హృదయము తెరిచి, హృదయము తెరిచి, మనస్సులు తెరిచి తేటగా దేవుడు వారితో స్వేచ్ఛంగా కలిగి లోతుగా వెళ్ళి కూర్చొని ఆయన ఒక అక్కడ ఉన్నప్పుడు ఒక సృష్టిని, ఆ చోటని తోట వలె మార్చేస్తాడు, మంచి వన వలె మార్చేస్తాడు. అక్కడ ఎంత కల్మషమున్నా, ఎంత చెడు ఉన్నా, ఎంత ఆ ఇది ఉన్నా, భయపడేది ఉన్నా, దిగులున్నా, సమస్యలున్నా, కొండ లోయ ఎంత బుట్టున్నా, ఆయన అక్కడ వచ్చినప్పుడు ప్రతిదీ వెళ్ళిపోతుందన్నమాట.
కరకలో ఉండేది, కొండలాంటి ఉండేది, సముద్రం లాంటి ఉండేది, ఎదిరి భయపడిచ్చేది, ఎలాంటి అలలు అక్కడున్నా దేవుడు అక్కడ దిగి వచ్చాడంటే ప్రతిదీ నిమ్మళమయ్యి అది మంచి తోట వలె దేవుడు నిర్మించేవాడు ఉన్నాడు. అది నీ సొంతంగా నువ్వు ఇల్లు అయి ఉండొచ్చు, దేవుని ఆలయం ఉండొచ్చు, నీ హృదయం అయి ఉండొచ్చు, నీ దేహం అయి ఉండొచ్చు. దేవుడు వెంటనే ఆ స్థితిని మార్చి వేసేవాడు ఉన్నాడు. కాబట్టి నరపుత్రుడా, ఇది నా ఆయన ఆత్మ తోడుకొని పోయినప్పుడు దేవుని దేవుని ఆలయములో దేవుని మహిమ అక్కడ ఉంది, దేవుని తేజస్సు. పిల్లారా, దేవుని ఆలయములో ఉన్న మనము దేవుని తేజస్సు, దేవుని మహిమ ఎల్లప్పుడూ నింపేవారుగా మనము ఉండినప్పుడు దేవుడు మనలో ఉన్న ప్రతి భయగ్రాంతాన్ని, ప్రతి దిగులుని, ప్రతి కలవరము, ప్రతిదీ దేవుడు తీసివేసి నిమ్మళము చేసే దేవుడు ఒక్కడే ఉన్నాడు. హల్లెలూయా. మరి ఈ మాట దేవుడు దీవించునుగాక.